మరణించిన వాళ్ల అస్థికలు గంగలో ఎందుకు కలుపుతారో మీకు తెలుసా? సగర మహారాజుకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కేశినికి హనుమంజుడు అనే ఒక కొడుకు, చిన్న భార్య సుమతికి అరవై వేల మంది కొడుకులు. తన రాజ్యాన్ని విస్తరించడానికి అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగం ప్రకారం ఒక గుర్రాన్ని విడిచిపెడతారు. ఆ గుర్రం ఎన్ని రాజ్యాలు దాటి వెళితే అన్ని రాజ్యాలు వీలవే. ఒకవేళ ఏ రాజైనా ఆ గుర్రాన్ని తన రాజ్యంలోకి రాకుండా అడ్డుపడితే అతడు యుద్ధానికి సిద్ధమని అర్థం. ఏ రాజు గుర్రాన్ని ఆపకపోవడంతో ఎక్కడ సగర మహారాజు శక్తివంతంగా మారిపోతాడని భయపడిన ఇంద్రుడు ఆ గుర్రాన్ని పాతాళలోకంలో దాచేస్తాడు. గుర్రాన్ని వెతకమని అతను తన అరవై వేల మంది కుమారులను పంపిస్తాడు. వాళ్లు పాతాళలోకంలో తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి పక్కన గుర్రాన్ని చూసి మహర్షే గుర్రాన్ని దొంగిలించాడని అపనిందమోపుతారు. దానితో కోపించిన మహర్షి వాళ్ళందరినీ భస్మం చేస్తాడు. అలా వాళ్ల ఆత్మలు పాతాళలోకంలోని తిరుగుతూ ఉండిపోతాయి. వాళ్లకి మోక్షం కలగాలి అంటే స్వర్గంలో ఉన్న గంగ భూమిపైకి రావాలని ఆకాశవాణి చెప్తుంది. గంగను భూమిపైకి తీసుకురావడానికి సగర మహారాజు వంశంలో తరతరాలుగా ప్రయత్నించి విఫలమవుతారు. చివరికి భగీరథుడు తన పితృదేవతల ఆత్మల విముక్తి కోసం ఘోర తపస్సు చేయటంతో బ్రహ్మ ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమనగా స్వర్గంలో ఉన్న గంగ భూమిపైకి రావాలని కోరుకుంటాడు. గంగ స్వర్గం నుండి భూమిపైన పడితే భూమి తట్టుకోలేదని బ్రహ్మదేవుడు అనటంతో భగీరథుడు శివుడి సహాయం కోరగా శివుడు గంగను తన జడలో బంధించి తన జటాజూటం నుండి గంగ ప్రశాంతంగా భూమిపైన ప్రవహించేలా చేస్తాడు. అలా భగీరథుడు గంగను పాతాళలోకానికి తీసుకొచ్చి తన పితృదేవతల అస్థికలు గంగలో కలిపి వాళ్ళందరికీ మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మరణించిన వాళ్ల అస్థికలు మోక్షం కోసం గంగలో కలుపుతారు.